Hello guys, welcome back to our channel. Summer అంటేనే గుర్తొచ్చేది ముందుగా మామిడికాయ పచ్చడి, మామిడికాయలు. అండ్ ఒక మామిడికాయ పుల్లటి తీసుకొని తోలు తీసేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ దానికి మనం ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, టెంక తీసేసి. ఈ ముక్కలన్నిటినీ ఒక జార్లో, మిక్సీ జార్లో వేసేసి, ఈ మిక్సీ జార్లో కొంచెం కచ్చపచ్చగా మనం మిక్స్ చేయాలి, మిక్సీ చేయాలి. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేసేసి, దాని తర్వాత 3-4 టేబుల్ స్పూన్లు కారం అంటూ వేయాలి. ఎందుకంటే ఈ పుల్లదనాన్ని చూసి కారాన్ని అయితే పట్టిద్ది. సో ఈ పులుపుని చూసి ఈ కారాన్ని వేసేసిన తర్వాత నేను సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే నేను దీంట్లో వేసేస్తున్నాను. రెండు హాఫ్ టేబుల్ స్పూన్ అంటే 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే నేను వేసేసి, దాని తర్వాత 3 వెల్లుల్లి రెబ్బలు తోలు తీసేసి దీంట్లో వేసేస్తున్నాను, పొట్టు తీసేసి. అండ్ కచ్చాపచ్చగా ఇలా గ్రైండ్ చేసేసుకొని మనం ఒక బౌల్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత పచ్చడికి మెయిన్ ఏం కావాలి, మనం తాలింపు కావాలి కదా. ఈ తాలింపుని వేద్దాం. కచ్చపచ్చగా చూడండి, కొంచెం కొంచెం ముక్కలుగా ఉన్నాయి. So on and off, on and off చేస్తూ ఉంటే ఇలా వచ్చింది మనకి ఈ స్ట్రక్చర్లో. సో మరీ పేస్ట్ కాకుండా తాలింపుకి ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో ఒక 2 to 3 tablespoon of oil అనేది వేసేసిన తర్వాత, ఇది కొంచెం కాగిన తర్వాత పోపు దినుసులు అనేది వేసుకోవాలి. సో ఇక్కడ ఆయిల్ మస్టర్డ్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు, అదర్వైజ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకుంటే చాలా బాగుంటుంది. దాని తర్వాత పోపు దినుసులు ఆవాలు, పచ్చెనపప్పు వేసుకొని అది కొంచెం బ్రౌనిష్గా అయిన తర్వాత, చిటపటలాడిన తర్వాత మనం దీంట్లో ఎండుమిరపకాయ ఒకటి తుంచేసుకొని వేసేసుకోవాలి. దాని తర్వాత ఇష్టం ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు, గుప్పెడు కరివేపాకు, అదర్వైజ్ స్కిప్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. అది కొంచెం వేగిన తర్వాత మనం ఈ పచ్చడిలో ఈ తాలింపు వేసేసుకోవాలి. చూడండి, కొంచెం ఎక్కువగానే వేసాను. మీకు చెప్పడం 2 to 3 table spoon అన్నాను, నేనైతే ఒక 5 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అనేది వేసాను. వేసేసి ఇది చక్కగా తాలింపుని కలిసే విధంగా చక్కగా ఈ పచ్చడిలో కలిపేసి ఇంకా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అసలు అప్పటికప్పుడు ఇన్స్టెంట్ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది ఎక్కువ నిల్వ ఉండదు. నిల్వ ఉండే పచ్చళ్ళు వేరేగా ఉంటాయి. ఇవి 2-3 డేస్ దానికన్నా ఎక్కువ నిల్వ ఉండదు. సో ఈ పచ్చడి మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel and thank you for watching this video and thank you.